Hi friends, welcome to my channel my family diary. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇంక ఇవాళ అయితే మాత్రం చాలా పెద్ద వ్లాగ్ పెట్టాను. ఏంటంటే మేము జూకి వెళ్ళాము. సో రేపటి నుంచి పిల్లలకి స్కూల్స్ ఓపెనింగ్ అనమాట. అందరికీ ట్వంటీ సెకండ్ నుంచే అయితే మా పిల్లలకి మాత్రం నైన్టీన్త్ నుంచే. అందుకని చెప్పి ఇంకా జూకి అయితే తీసుకెళ్ళాము, వాళ్ళు అడుగుతున్నారని చెప్పి. సో వ్లాగ్ అయితే కొంచెం పెద్దగా ఉంటుంది, చివరి వరకు చూడండి. ఇక ఇక్కడేమో మేడ మీదకి మామయ్యకి టీ ఇద్దామని వచ్చాను. ఇంకా చాలా రోజుల తర్వాత మా రోజా పూ చెట్లో చాలా రోజా పూలు అయితే పూసాయండి. ఇదివరకు ఇంకా ఎక్కువ పూసేవి, ఒక్క చెట్టుకి ముప్పై నలభై పువ్వులు పూసేవండి. ఇప్పుడు ఒక పది పువ్వులు వచ్చాయి. సో అందుకే వీడియో తీస్తున్నాను, బాగుందన్నమాట. కాకపోతే ఇవాళ నేను పూజ చేయట్లేదు, రేపు చేస్తాను, అందుకే కట్ చేయలేదు, రేపు చేద్దాంలే అని చెప్పి. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇంక ఇడ్లీ ఇడ్లీ అయితే పెడుతున్నాను. ఇంకా ఉదయం మా ఇంట్లో టిఫిన్ వచ్చేసి ఇడ్లీ అనమాట. సో ఇడ్లీలోకి దోశలోకి రెగ్యులర్గా మనం ఏం చేసుకుంటాం, పల్లీ చట్నీ లేదా సాంబారు లేదా బొంబాయి చట్నీ, టమాటా చట్నీ, ఈ నాలుగే కదా. ఈ నాలుగు కాకుండా ఇవాళ నేను కొబ్బరితోటి షేర్వా చేస్తున్నానండి. ఇది వెజ్ రెసిపీయే, నాన్ వెజ్ కాదు. కావాలి అనుకుంటే మనం చికెన్ కూడా వేసుకోవచ్చు, చికెన్ మటను అలాంటివి కూడా. కాకపోతే ఇది ప్యూర్ వెజ్ అనమాట, నాన్ వెజ్ ఏమీ లేకుండా కొబ్బరితోటి షేర్వా. కొబ్బరి షేర్వా చాలా బాగుంటుంది. ఏ టిఫిన్ అయినా దోశ, ఇడ్లీ, చపాతీలో కూడా బాగుంటుంది. చాలా సింపుల్, ఏం లేదు. కొబ్బరికాయ ఉంటుంది కదా, దాంట్లో హాఫ్ కొబ్బరికాయని చిన్న చిన్న ముక్కల్లాగా, పచ్చి కొబ్బరి చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని ఒక ఆరేడు బాదం పప్పులు రెండు కలిపి ఇలాగా మిక్సీలో మిక్సీ చేసుకున్నాను, కొంచెం వాటర్ వేసుకొని. అంతే. ఇప్పుడు అదైతే పక్కన పెట్టుకోవాలి. ఒక నలుగురు ఐదుగురికి అయితే ఒక హాఫ్ చాలండి కొబ్బరి. కొంచెం ఎక్కువ చేయాలి అంటే ఒక ఫుల్ కొబ్బరికాయని తీసుకోండి. ఇక్కడ ఏంటంటే బాదం పప్పు తీసుకున్నాను, మీరు కావాలి అనుకుంటే జీడిపప్పు అయినా వేసుకోవచ్చు. మా ఇంట్లో తినట్లేదని బాదం పప్పు వేసాను. సో ఇప్పుడైతే అది మిక్సీ చేసి పెట్టుకున్నాం కదా. ఇప్పుడు ఇక్కడ ఒక కడాయిలో ఒక రెండు గరిటెల ఆయిల్ వేసుకొని, లవంగాలు ఒక నాలుగు లవంగాలు, ఒక రెండు ఇలైచి, ఒక రెండు దాల్చిన చెక్క ముక్కలు, అలాగే షాజీరా హోల్ గరం మసాలా ఉంటుంది కదా, సో అదైతే కొంచెం వేసుకోండి. ఆ తర్వాత ఒక పెద్ద సైజు ఆనియన్ని కట్ చేసి వేసుకోండి. ఆనియన్ కొంచెం మగ్గిన తర్వాత ఒక పావు స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ చాలు. ఎందుకంటే మనం నాన్ వెజ్ ఏం వేయట్లేదు కదా, సో వెజ్జే కాబట్టి ఎక్కువ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే స్మెల్ మరీ ఘాటుగా ఉంటుంది. ఒక పావు స్పూన్ వేసుకోండి చాలు. ఆ తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఒక రెండు టమాటాలు. టమాటాలు మీరు తినేలా ఉంటే ఇలా పెద్ద పెద్ద ముక్కల్లా వేసుకోండి, టమాటాలు మ్యాష్ అయిపోకూడదండి. లేదు మేము టమాటాలు తినము అనుకుంటే కొబ్బరితో పాటు టమాటా కూడా మిక్సీ చేసేసుకోండి. సో ఇక్కడ నేను టమాటా తింటాం కాబట్టి టమాటా కొంచెం పెద్ద పెద్ద పీసెస్ లాగా వేసుకొని అందులో ఒక చిటికెడు పసుపు, అర స్పూన్ కారము, అర స్పూన్ ధనియాల పొడి, పావు స్పూను గరం మసాలా, అలాగే పెరుగు, ఒక చిన్న కప్పు పెరుగు వేసేసుకున్నాను. ఆ తర్వాత ఇందాక మనం మిక్సీ చేసి పెట్టుకున్న కొబ్బరి పేస్ట్ ఉంది కదా, అదంతా వేసేసుకున్నాను. అంతేనండి. వేసేసుకొని మనకి కొంచెం షేర్వా అంటే కొంచెం లిక్విడ్ లాగా ఉంటుంది అనమాట. కొంచెం వాటర్ ఎక్కువ వేసుకోవాలి. కొంచెం వాటర్ కూడా చూసుకొని వేసుకోండి. అలాగే రుచికి సరిపడా ఉప్పు కూడా వేసేసుకొని ఫైనల్గా కొత్తిమీర కట్ చేసి వేసేసుకుంటే మనకి షేర్వా రెడీ. ఇది ఒక పది నిమిషాల పాటు కొంచెం మరగాలన్నమాట. అయితే ఇక్కడ ఇంకోటి అండి, కొబ్బరి స్వీట్గా ఉంటే పంచదార వేయాల్సిన అవసరం లేదు. ఒకవేళ కొబ్బరి కనుక స్వీట్గా లేదు అంటే మాత్రం ఒక్క స్పూన్ పంచదార వేసుకోండి. అంటే స్వీట్నెస్ కోసం కాదు, కొంచెం కమ్మగా ఉంటుంది అనమాట షేర్వా అనేది. మనకి ఆ కొబ్బరి ఫ్లేవర్ తెలియాలి అంటే కొంచెం షుగర్ వేసుకోండి, ఒక్క స్పూన్ చాలు. అయితే నాకేమో స్వీట్గానే ఉంది కొబ్బరి, అందుకని చెప్పి ఇంక నేను అందులో ఏం షుగర్ వేయలేదు. మీరు తీసుకునే కొబ్బరిని బట్టి వేసుకోండి. అలాగే ఇంక ఇక్కడ తట్టు ఇడ్లీకి ఆయిల్ రాసేసి ఇడ్లీ అయితే పెట్టేస్తున్నానండి. ఈ తట్టు ఇడ్లీ చూడ్డానికి తినడానికి చాలా బాగుంటుందండి. ఉడకపెట్టేటప్పుడు మాత్రం చాలా చిరాకు వస్తుంది. ఎందుకంటే మనం కొంచెం మంట హై ఫ్లేమ్లో పెట్టామంటే కిందవి బాగా ఉడికిపోతున్నాయి, పైన ఇడ్లీలు ఉడకట్లేదు. అందుకని చెప్పేసి చాలాసేపు ఉడికించుకోండి. అయితే మీడియం ఫ్లేమ్లోని కనీసం ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పడుతుందండి. మామూలు ఇడ్లీలు పది నిమిషాల్లో అయిపోతాయి. ఈ తట్టు ఇడ్లీ మాత్రం కొంచెం పెద్దవిగా ఉంటాయి కాబట్టి కొంచెం టైం తీసుకుంటుంది, ఫిఫ్టీన్ మినిట్స్ అయితే కావాలి. సో నేనైతే మీడియం ఫ్లేమ్లో పెట్టేశాను. మీడియం ఫ్లేమ్లోనే ఉడకాలి, అప్పుడే అన్నీ ఉడుకుతున్నాయి అన్నమాట. ఫస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ హై ఫ్లేమ్లో, అంటే మంట బాగా అన్నిటికీ సరిపడాలి కాబట్టి సో ఒక హై హై ఫ్లేమ్లో ఫైవ్ మినిట్స్ పెట్టి మిగతా టెన్ మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి, అప్పుడే ఉడుకుతుంది. సో ఇంక ఇది ఉడికే లోపల నేనైతే ఇల్లంతా కూడా తుడిచేసి వచ్చాను. మా వాళ్ళందరూ కూడా వెయిటింగ్ అనమాట, టిఫిన్ కోసం రెడీ అయిపోయి కూర్చో ఉన్నారు. సో ఇది అయిపోయింది ఇడ్లీ కూడానా. కాకపోతే వెంటనే తీస్తే ఇడ్లీ ఇరిగిపోతుంది కాబట్టి కొంచెం ఆరిన తర్వాత తీస్తే ఇడ్లీలు అనేవి బాగా వస్తాయి అన్నమాట. సో ఏదైనా చూడ్డానికి బాగుంది అంటే దాని వెనకాల కొంచెం శ్రమ కూడా ఉంటుందండి. మామూలు ఇడ్లీ అయితే ఇంత కుస్తీ పడాల్సిన అవసరం లేదు. ఇవి ప్లే అంటే ఇవి తట్ట ఇడ్లీలు కదా, సో చూడ్డానికి బాగుంటుంది. ఒక ఇడ్లీ తింటే చాలు, కడుపు నిండిపోద్ది. కాకపోతే ఏంటంటే కొంచెం ఆరాలి, కొంచెం ఆయిల్ అప్లై చేసి ఇడ్లీ పెట్టాలి, అప్పుడైతేనే మనకి నీట్గా వస్తుంది. లేదంటే మనం అసలు పెట్టుకునేదే రౌండ్గా పెద్ద ఇడ్లీ కదా, సో అది సరిగా లేకపోతే ఇరిగిపోద్ది. అప్పటికి చూడండి నాకు ఒక ఇడ్లీ ఇరిగిపోయింది. సో ఫస్ట్ మామయ్యకి పెట్టేశాను, ఇంకా ఆ తర్వాత మా వారికి పిల్లలకి కూడా. సో ఇంకో వాయి కూడా పెట్టాలి. అంటే కొంచెం నాలుగు ఇడ్లీ తినేవాళ్ళు రెండు ఇడ్లీ తింటే చాలు, రెండు ఇడ్లీ తినేవాళ్ళు ఒక ఇడ్లీ కడుపు నిండిపోద్ది అనమాట. సో దాంతో ఇదిగోండి షేర్వా చూస్తున్నారు కదా, కొబ్బరి షేర్వా. సో ఈ టమాటాలు కూడా బాగుంటాయండి, తినొచ్చు. చెప్పాను కదా, ఒకవేళ మీకు టమాటా నచ్చకపోతే కొబ్బరితో పాటు టమాటా కూడా పేస్ట్ చేసేయండి. కానీ నాకు ఇలా ఇష్టము, అందుకని ఇలాగే వేసేసాను టమాటా. సో ఇంక మా వాళ్ళందరికీ తీసుకెళ్ళి ఇచ్చేసాను అనమాట.
ఇంకా వాళ్ళు హ్యాపీగా తింటూ ఉన్నారు. ఏదైనా స్పెషల్గా చేసినప్పుడు ఇంట్రెస్టింగ్గానే తింటారు కదా అందరూ. అయితే మనకి తెలిసినవే రెసిపీస్ అయినా సరే అప్పుడప్పుడు మనం మర్చిపోతూ ఉంటామండి. మొన్నటి వరకు మా మరిది వాళ్ళందరూ వదిన రోజు పల్లీ చట్నీ టమాటా చట్నీ బోర్ కొట్టింది బోర్ కొట్టింది అన్నారు. నాకు అప్పుడు గుర్తు రాలేదు, ఇది తర్వాత గుర్తొచ్చింది. ఎక్కువగా నెల్లూరు హోటల్స్లో వెజ్ వాళ్ళ కోసం ఈ షేర్వా చేస్తారనమాట. పరాటాలు చపాతీల్లో కూడా ఈ షేర్వా ఇస్తారు. నాకు తర్వాత గుర్తొచ్చింది, ఇంకా అందుకని చెప్పి ఇవాళ చేశాను. ఇంకా మా మామయ్యకైతే ఇది చాలా ఇష్టము, కానీ చాలమ్మా చాలమ్మా అంటున్నారు, కానీ ఇష్టంగా తింటారనమాట. చేస్తాను, కాకపోతే మర్చిపోయాను ఆ టైంకి, కొన్ని కొన్ని గుర్తురావు కదా అట్లాగా. పొద్దు పొద్దున్నే మా మామయ్య బిర్యానీ ఇష్టంగా తినరు, కానీ ఇదిగోండి బిర్యానీ టీవీలో ఎక్కువ ఎక్కువ క్వాంటిటీస్ వండుతారు కదా, కేజీలు కేజీలు. సో అది పెట్టుకొని చూస్తూ తింటున్నారనమాట. నేనేమో ఎందుకు మామయ్య బిర్యానీ అంటే అసలు తినరు, బిర్యానీ చేస్తే ఎప్పుడో మూడు బాగుంటే తింటారు, లేకపోతే అసలు తినరు. మీరు తినరు కదా ఎందుకు మామయ్య అలా టీవీలో చూస్తారు అని చెప్పి అంటూ ఉంటాను. అంటే మామయ్యకి కూడా ఇష్టం అనమాట అలా ఎక్కువ ఎక్కువ క్వాంటిటీలు వండేవి. నేను అలా ట్రై చేద్దాం అనుకున్నాను కానీ అసలు సెట్ అవ్వలేదు, ఇంక అందుకే ఆపేసాను అనమాట. అలాగా అంటే నాకు కూడా ఇంట్రెస్ట్ అలా ఎక్కువ ఎక్కువ వండడం, కాకపోతే దానికి ఒక టీం ఉండాలి. అలా కనుక ఛానల్ ఓపెన్ చేయాలి అంటే ఒక టీం ఉండాలి. సో నాకు అంత టీం లేదు, నా పని నేనే చేసుకోవాలి కదా. అయితే ఇంక ఇక్కడ ఏంటంటే బయటకు వెళ్దాం అనుకుంటున్నాను, చెప్పాను కదండి జూకి వెళ్తున్నాం అని చెప్పి. అయితే తలంతా కూడా తలస్నానం చేసి చేసి బాగా గడ్డిలాగా అయిపోయింది అనమాట హెయిర్ అంతానా. అందుకని ఏం చేశానంటే తలకి ఆయిల్ పెట్టేసుకున్నాను ముందు రోజే. ఆయిల్ పెట్టేసుకొని ఇంక ఇక్కడ ఏంటంటే బాగా పండిపోయిన అరటిపండు ఉంటుంది కదా, సో బాగా పండిపోయిన అరటిపండు అంటే ఒక హాఫ్ అరటిపండు తీసుకొని దాంట్లో ఒక చిన్న కప్పు పెరుగు మొత్తం రెండు మిక్స్ చేసేసుకోండి. పెరుగు పుల్లగా ఉన్నా పర్లేదు, బాగా మిక్స్ చేసుకొని తలకైతే అప్లై చేయాలన్నమాట. సో చేస్తే ఏమవుద్ది అంటే పెరుగు వల్ల చుండ్రుంటే తగ్గుతుంది. ఆ తర్వాత మన హెయిర్ బాగా రఫ్ అయిపోయి ఉంటుంది కదా, సో ఈ పండగలకి బాగా తలస్నానాలు చేసే ఉంటాం కదండి, అప్పుడప్పుడు షాంపూ పెట్టుకుంటాం, అప్పుడప్పుడు షాంపూ పెట్టుకోం కదా, అంటే టైం అయిపోతుంది అని చెప్పి ఇంకా అలా తలకు పోసిన తలే కదా అని చెప్పి ఒక రెండు ఒక్కులు అలా నీళ్ళు వేసేసుకుంటాం తల మీద. దానివల్ల ఏంటంటే నేనైతే దాదాపు వన్ వీక్ కంటిన్యూగా తలస్నానం చేశాను అనమాట. సో తలంతా కూడా బాగా జుట్టు రఫ్గా అయిపోయింది, అందుకని చెప్పేసి అరటిపండు పెరుగు పెట్టుకుంటున్నాను. సో ఇది ఇది పెట్టుకోవడం వల్ల జుట్టు చుండ్రుపోయి చాలా సాఫ్ట్గా ఉంటుందండి. అబద్ధం చెప్పట్లేదు, నిజం చెప్తున్నాను. బాగా పండిపోయి ఇంకా పడేద్దాం మనం అరటిపండు అనుకున్నంత పండిపోయి ఉంటాయి కదా, సో ఆ అరటిపండు తీసుకోండి. ఆ అరటిపండు తీసుకొని బాగా మెత్తగా మ్యాష్ చేసేసి, మీకు కుదిరితే మిక్సీలో అయినా వేసేసుకోండి. బాగా మెత్తగా మనం మ్యాష్ చేసేసిన తర్వాత తలకి ఇలా మొత్తం ఒక్కొక్క పాయి తీసుకొని పెట్టేయండి. ఎవరైనా పెట్టేవాళ్ళు ఉంటే బాగుండు, కాకపోతే ఇంకెవరూ లేరు, అందుకే నేనే పెట్టుకుంటున్నాను. సో మొత్తం ఇంకా ఇలా ఇలా పెట్టేసుకొని హెయిర్ అంతా కూడా ప్యాక్ చేసేసుకోండి. హెయిర్ ప్యాక్ చేసేసుకొని కనీసం ఒక twenty to half an hour వరకు ఉంచుకుంటే బెటరు.
నేను మాత్రం ఒక ట్వంటీ మినిట్స్ అలా ఉంచుకొని తలస్నానం చేసేసాను. సో ఇలా చేయడం వల్ల ఏంటంటే జుట్టు అంతా కూడా మనకి బాగా సాఫ్ట్గా మెత్తగా ఉంటుంది అనమాట. అది కాకుండా నేను ఈ మధ్య కుంకుడుగాయతో చేస్తున్నాను, కుంకుడుగాయ షాంపూతో చేస్తున్నాను. దానివల్ల జుట్టు అనేది ఇంకా రఫ్ అయిపోతుంది అనమాట. అందుకని చెప్పి అప్పుడప్పుడు ఇలాంటివి కనుక చేస్తూ ఉంటే, అంటే నానబెట్టిన బాదం పప్పు పేస్టు, ఆ తర్వాత ఇలా అరటిపండు, ఇంకా అవిసె గింజల జెల్ ఉంటుంది కదా, అవి ఇవన్నీ కూడా హెయిర్ని బాగా స్మూత్ చేస్తాయి అన్నమాట. అందుకని ఇప్పుడు ప్రస్తుతానికి అరటిపండు కనిపించింది. ఇంకా ఎగ్ ఎగ్ కూడా వైట్ ఉంటుంది కదా అది, అవన్నీ పెట్టుకుంటే హెయిర్ చాలా సాఫ్ట్ అవుతుంది. ఇవన్నీ పెళ్ళికి ముందు బాగా చేసేదాన్ని, పెళ్ళి అయిపోయిన తర్వాత ఇంకేం చేద్దాంలే అని బద్దకిస్తాను. కానీ అప్పుడప్పుడు చేస్తూ ఉంటాను, ఎందుకంటే నేను ఎక్కువగా కాస్మెటిక్స్ వాడను కదా. సో అందుకని చెప్పి ఇంట్లో హోమ్ రెమెడీసే చేస్తూ ఉంటాను అనమాట అప్పుడప్పుడు టైం ఉన్నప్పుడు. సో ఇంక ఇక్కడైతే తలస్నానం చేసేసి ఇంకొచ్చి వంట చేస్తున్నాను. సో వంట చేసేసాను అంటే ఇంకా బయటికి వెళ్ళాలని చెప్పాను కదా, సో ఒకటేసారి భోంచేసి వెళ్దామని. అయితే టమాటా వంకాయ టమాటా వండుతున్నానండి. ఆ తర్వాత అరటికాయ వేపుడు చేస్తున్నాను. అరటికాయ వేపుడు యాక్చువల్గా పిల్లల కోసమే చేస్తున్నాను, చాలా కొంచెమే చేస్తున్నాను, కానీ చాలా యమ్మీగా ఉంటుంది అనమాట. ఏం లేదు, అరటికాయల్ని ఇలాగ కొంచెం పొడవు పొడవుగా కట్ చేసుకొని ఒక చిటికెడు పసుపు, ఒక పావు స్పూన్ కారము, పావు స్పూన్ ధనియాల పొడి, గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్టు, ఉంటే పెరుగు, లేకపోతే కొంచెం వాటరు వేసేసుకొని ఇదిగోండి ఇలా మొత్తం చేప ముక్కల్లాగా ఇలా పట్టించేసుకోవాలి. చూడ్డానికి చేపలలాగానే ఉంటాయి కానీ కాదు. ఇది ఇలా మొత్తం మసాలా అంతా కూడా ముక్కలకి పట్టించేసి ఉప్పు సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేయండి. ఉప్పు సరిపోయింది అంటే పక్కన పెట్టేయండి. ఆ తర్వాత ఇది పక్కన పెట్టేసుకొని ఒక్క ఒక్క పావు గంట నానితే చాలు, ఒక పది నిమిషాలు పావు గంట. ఈ వంకాయ టమాటా వండే లోపల అది కొంచెం సాల్ట్ అంతా కూడా బాగా పట్టేస్తుంది. ఆ తర్వాత ఫ్రై చేసుకోవడమే. ఇక్కడ వచ్చేసి ఇంకా వంకాయ టమాటా వండుతున్నాను. సో మన సబ్స్క్రైబర్స్ ఒకళ్ళు అడిగారు, ఇది రెగ్యులర్గా నేను ఇంట్లో చేసే కూరేనండి, కాకపోతే మళ్ళీ చేయడానికి ఇంత టైం పట్టింది. సో ఇక్కడ ఏంటి అంటే కొంచెం కడాయిలో ఆయిల్ ఎక్కువే ప పట్టద్దు అనమాట. ఒక నాలుగు స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. ఆ తర్వాత శనగపప్పు, మినపప్పు, పోపు దినుసులు అంటే ఒక పది మెంతులు, ఆవాలు, జీలకర్ర, దంచి పెట్టుకున్న వెల్లుల్లిపాయి, ఒక రెండు ఎండుమిరపకాయలు, అలాగే కరివేపాకు. పోపులు బాగా వేగిన తర్వాత ఒక ఆనియన్ బాగా సన్నగా చాప్ చేసి పెట్టుకున్న ఒక ఆనియన్ అయితే వేసుకున్నాను. మాకు ఇంత ఆయిల్ వద్దు అనుకుంటే మీరు కొంచెం తగ్గించుకోండి, కానీ ఉంటే కానీ ఆయిల్ ఉంటేనే కూరకి బాగుంటుంది. ఆ తర్వాత ఉల్లిపాయ అంతా వేగిన తర్వాత ఒక చిటికెడు ఇంగువ కూడా వేసుకోండి. ఇంగువ కూడా వేసేసుకొని ఒకసారి ఆనియన్స్ అన్నీ కూడా బాగా ఫ్రై చేసేసుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఒక పావు కేజీ టమాటాలు, పావు అంటే చెప్పాను కదా వంకాయ టమాటా అంటే సో టమాటా కూడా కొంచెం ఎక్కువే ఉండాలి కాబట్టి ఒక పావు కేజీ టమాటాలు తీసుకున్నాను. అందులో పసుపు, ఉప్పు వేసుకొని సిమ్లో పెట్టుకొని ఫస్ట్ అయితే టమాటాలని మగ్గిచ్చేసుకోవాలండి. ఇవి కొంచెం పెద్ద ముక్కలుగా ఉన్నా పర్వాలేదు, మగ్గిపోతాయి. అది కాకుండా టమాటా ఎర్రగా ఉంటే కూర బాగుంటుంది, పచ్చిగా ఉన్న టమాటాల కన్నా బాగా ఎర్రగా పండిన టమాటాలతో కూర బాగుంటుంది. సో ఇదిగోండి టమాటాలు అయితే బాగా మగ్గి ఆయిల్ అంతా బయటకు వచ్చేసింది కదా.
ఇలాగా. సో మీరు ముందే కనుక వంకాయ టమాటా రెండు వేసేస్తే రెండు బాగా మ్యాష్ అయిపోతాయి. సో మీకు మధ్య మధ్యలో కొంచెం వంకాయ కనిపించాలి అంటే మాత్రం వం టమాటా మగ్గిన తర్వాత వేసుకోండి. లేదు మాకు వంకాయ కూడా బాగా మగ్గిపోవాలి అనుకుంటే టమాటాతో పాటే వేసేసుకోండి. సో ఆ వంకాయలు కూడా వేసేసుకున్న తర్వాత ఒక అర స్పూన్ కారం అండి. కారం ఎక్కువ వేయట్లేదు, ఎందుకంటే ఇందులో మనం పులుపు ఏం వేసుకోవట్లేదు కదా. ఒకవేళ మీకు పులుపు ఇష్టము అంటే ఉసిరికాయ సైజ్ అంతా చింతపండు వేసుకోండి, చాలా బాగుంటుంది. కాకపోతే వేస్తే మామయ్య తినరు, అందుకని చెప్పి ఇంకా చింతపండు అయితే వేయలేదు. సో చింతపండు కనుక వేస్తే కొంచెం కారం కూడా ఎక్కువ వేసుకోండి. నేను చింతపండు వేయలేదు కాబట్టి ఒక అర స్పూన్ వేసాను కారం అంతే, టమాటాలకి సరిపడా వేసేసి ఇంకా వాటర్ ఏం వేయకూడదు, సిమ్లో పెట్టేసి కలిపేసి మూత పెట్టేశాను. ఒక ఐదు నిమిషాల్లో కూర రెడీ అయిపోద్ది. ఇంక ఈ లోపల ఇదిగోండి ఇది కూడా బాగా ఉప్పు అది పట్టేసింది అనమాట. సో ఇంకొక ప్యాన్లో ఒక గరిట ఆయిల్ అయితే వేసుకొని ఇలా డీప్ ఫ్రై అవసరం లేదు, ఇవి వేగిపోతాయి, ఒక్క గరిట చాలు. చిన్న గరిటలు ఉన్నాయి కదా, సో నా దగ్గర చిన్న గరిట ఒకటి పెట్టుకున్నాను ఆయిల్కి, సో అదైతే చాలన్నమాట. ఇలాగా కొన్ని కొన్నిగా వేసేసుకొని ఫ్రై చేసుకోవచ్చు. సేమ్ ప్రాసెస్లో బంగాళదుంప కూడా చాలా బాగుంటుంది, బంగాళదుంప బాగుంటుంది, వంకాయ కూడా బాగుంటుందండి. ఇలాగా ఒక వంకాయని మధ్యలోకి చీరేసి రెండు ముక్కలు అవుతాయి కదా, రెండు ముక్కలకి ఇలాగే సేమ్ మసాలా పట్టించి ఆయిల్లో ఇలా పెనం మీద ఫ్రై చేసుకుంటే వంకాయ కూడా చాలా బాగుంటుంది, ఇంకా బంగాళదుంప బాగుంటుంది అనమాట. సో నేనేంటంటే ఇంక ఇవాళ అరటికాయ చేస్తున్నాను, అరటికాయ కూడా చాలా బాగుంటుంది. సో ఇంక అక్కడి నుంచి అవి సిమ్లో పెట్టాను, అరటికాయలు వేగుతూ ఉంది. ఇంక ఇక్కడేమో కూర అయితే రెడీ అయిపోయింది. చూస్తున్నారు కదా ఎంత బాగుందో, టమాటా అంతా బాగా మగ్గిపోయింది. సో వంకాయ మనకి తెలుస్తుంది అనమాట ఇలాగా. సో ఇక్కడ లాస్ట్లో ఇంకా మనం కొత్తిమీర కనుక వేసేసుకుంటే రెడీ అయిపోద్ది వంకాయ టమాటా కూర. ఇది నాన్ వెజ్తో తినే వాళ్ళు నెత్తాళ్ళు ఉంటాయి కదా, సో నెత్తాళ్ళు కనుక వేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది వంకాయ నెత్తాళ్ళు. కాకపోతే ఇంక ఇవాళ నాన్ వెజ్ తినం కాబట్టి వేయలేదు నెత్తాళ్ళు. సో అది ఇంక ఇదిగోండి, ఇంక ఇక్కడైతే అరటికాయలు కూడా బాగా వేగిపోయాయి. వేగిపోతాయండి, ఫైవ్ మినిట్స్ కన్నా ఎక్కువ పట్టవు. నేను ఒక అరటికాయ చేశాను అంతే, అంటే పిల్లల కోసం మాత్రమే చేశాను. పిల్లలు వంకాయ అంత ఎక్కువగా తినరు, సో వాళ్ళకి టమాటా రసం కూడా ఉన్నాయి, ముందు రోజు నైట్ చేసిన టమాటా రసం ఉన్నాయన్నమాట. సో కొంచెం వంకాయ కూరతో పెట్టి రసం వేసి పెడదాంలే అని చెప్పి ఇంకా వాళ్ళ కోసం చేశాను అనమాట ఈ అరటికాయ ఫ్రై. సో ఇదిగోండి అరటికాయ ఫ్రై రెడీ అయిపోయింది. అలాగే వంకాయ టమాటా కర్రీ కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇదైతే కొంచెం ప్లేట్లో పిల్లలకి ఇంక నేనే పెట్టాలి. నేను పెట్టాను అంటే వంకాయను కొంచెం తింటారు. సో నేను కానీ పెట్టలేదు అంటే అస్సలు వంకాయ టచ్ కూడా చేయరనమాట వాళ్ళు. ఇంక అంతే, ఆ వెజిటేబుల్స్ ఏవైనా సరే నేను పెడితే తినేస్తారండి. కానీ వాళ్ళ ప్లేట్లో కనుక పెట్టి మీరంతటి మీరు తినండి అంటే మాత్రం తినరండి. అదే నాకు పెద్ద ప్రాబ్లం అయిపోతుంది. వీళ్ళకి ఇంకెప్పుడు తినడం నేర్పించాలో నాకు అర్థం కావట్లేదు అనమాట. సో ఇంక అందరికీ పెట్టేశాను, ఇంక పిల్లలకు కూడా తీసుకెళ్ళిపోతున్నాను పెట్టడానికి. సో పిల్లలకి పెట్టేసి ఇంక నేను కూడా భోంచేసేసి రెడీ అయిపోయామన్నమాట. చెప్పాను కదా, సో ఆ జూకి అయితే వెళ్తున్నాము.
సో అందుకే వీడియో అనేది కొంచెం లెంతీగా ఉంటుంది, అంటే మాకు కూడా గుర్తుగా ఉంటుంది కదా అని చెప్పేసి ఇంకా అలాగనమాట. అక్కడ మ్యాక్సిమం మాకు తీయగలిగినవన్నీ వీడియో తీసానండి, ఎందుకంటే అవన్నీ కూడా చాలా దూర దూరంగా ఉన్నాయన్నమాట ఆ యానిమల్స్ అన్నీ కూడా. సో తీయగలిగిన తీయగలిగినవన్నీ కూడా తీసాను. సో ఇదిగోండి ఇంక ఇక్కడైతే బయలుదేరుతూ ఉన్నాము. సో సో ఇంక ఇక్కడైతే మేము మధ్యాహ్నం భోంచేసి బయలుదేరాము. ఒకవేళ మీరు ఎవరైనా వెళ్ళాలి అనుకుంటే మాత్రం కొంచెం ఎర్లీగా వెళ్ళండి, అప్పుడు ఈవినింగ్ కల్లా వచ్చేయచ్చు. మేము వెళ్ళేసరికి రెండు అయింది, బయటకు వచ్చేసరికి సిక్స్ అలా అయిపోయినట్లుంది. సో మీరు ఇంకొంచెం ముందుగా వెళ్తే అన్నీ ఇంకా బాగా హుషారుగా చూడొచ్చు. లోపలికైతే వచ్చేసాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే క్రొకడైల్ చూడడానికి వెళ్తా ఉన్నాము, రండి.
ఏదా పిల్లది? సో ఎప్పుడు వచ్చినా మరి హెల్మెట్ నొక్కేస్తుంది మనం.
ఇది మామూలుగా పోయినసారి మనం చూసినప్పుడు లాస్ట్లో చూసినట్టున్నాం కదా.
అక్కడ ఎంటర్ అయ్యి లాస్ట్ వచ్చాం, మళ్ళీ ఎక్కడి నుంచి వెళ్ళి తిరిగి వెళ్ళాం, దోలు దిగిపోయింది.
ఓ ఆహా, ఇప్పుడు మనం స్టార్టింగ్ ఇక్కడి నుంచే స్టార్ట్ అవుతున్నామా?
ఇదే సేమ్ మళ్ళీ ఇక్కడికి వస్తాం వస్తా అదే ట్రిప్.
అంత దూరం నడవగలమా?
రే క్రొకడైల్స్ రా.
ఏవి ఏ లోపలేం లేవే.
ఏ క్రొకడైల్స్ ఆ బయటికి పిల్లలు వస్తాయి.
అరే బాబు బాబు నువ్వు కొంచెం తలలు లోపల పెట్టకు,
దూసి వచ్చేస్తాం మన బయట.
బాగా కంపు కొడుతుందిరా.
వైషు
ఫార్టీ వెళ్ళినట్టుంది క్రొకడైల్.
ఒక్కదాన్ని బతులాడుతున్నారు నాకు.
బోల్డ్ ఉన్నాయా?
విష్ణు నెక్స్ట్ నీ ఫేవరెట్ స్నేక్ హౌస్
అరే అరే ఆ క్రోకడైల్ ఒకటి నోరు తెరుచుకొని ఉందిరా విష్ణు.
రెడీగా ఉంది. నోరు తెరుచుకుంది.
విష్ణు గారిని తినేద్దాం చూస్తున్నాను.
జంప్స్ వేద్దాం రా పాపం, నోరు క్లోజ్ చేస్తుంది పాపం.
మా రే జంప్స్ అంటే ఏంటో రాక్.
జంప్స్
ఇది మంచినీటి క్రొకడైల్, అది సాల్ట్ వాటర్ క్రొకడైల్.
ఆహా అలా కూడా ఉంటాయా?
అమ్మ ఒక చూడమ్మ, అమ్మ ఒకటి కదులుతుంది, అన్న ఒకటి కదులుతుంది అన్న అక్కడ.
Fresh water వాటర్లో వస్తుంది.
బోల్డ్ అన్ని క్రొకడైల్స్ ఉన్నాయి చూడండి.
అమ్మ నెక్స్ట్ రెప్టైల్ హౌస్ కదా పదా.
ఎక్కడికి ఉండరా?
రెప్టైల్ హౌస్ కి స్నేక్స్ అన్ని అక్కడ ఉంటాయి కదా.
స్నేక్స్ దగ్గరగా. ఇప్పుడే పాము చూసాం ఫ్రెండ్స్, కాకపోతే మీకు చూపించడానికి కనిపించలేదు, కెమెరాలో రికార్డ్ అవ్వలేదు. ఏ టాటాయిస్లు రా, ఇదిగోండి ఇక్కడ టాటాయిస్లు ఉన్నాయి చూడండి.
నో
ఇండియన్ స్టార్ టార్టాయిస్ అంట.
ఇండియన్ టాటాయిస్లా, ఇండియన్ స్టార్ టాటాయిస్.
ఇక్కడికి రారే.
ఏ విష్ణు ఇక్కడ రా. ఇదిగోండి ఇక్కడ ఉన్నాయి బోల్డ్. అటువైపు వెళ్దాం పద సీను,
నేను ఇండియా, శ్రీలంక అండ్ పాకిస్తాన్ అంటమ్మా. ఈ శ్రీలంక పాకిస్తాన్ కనిపిస్తాయంట.
పద పద. రే మధ్యలో ఎలకలు కూడా ఉన్నాయిరా, టాటాయిస్లు తినేవే పట్టుకెళ్ళిపోతుంది. ఒకే దగ్గర ఉన్నాయిరా.
అమ్మ అక్కడ ఉన్నాయి అమ్మ, అది అక్కడ ఉన్నాయి, ఆ కేజీలు అక్కడ ఉన్నాయి, ఇక్కడ ఉన్నాయి, అన్ని పడుకున్నాయి అక్క. ఆ కేజీలు అన్ని అమ్మ కేజీలు అన్ని పడుకున్నాయి అమ్మ తినేసి
సరే పద అక్కడికి వెళ్దాం, అక్కడికి వెళ్దాం పదండి. రే త్రీ ఉన్నాయిరా, చూసా బ్లాక్గా ఉన్నాయే, వుడెన్ కలర్లోకి వెళ్ళిపోయా.
మారిపోయాయి అమ్మ. ఇండియన్ కోబ్రా కూడా ఉందంటారు ఇక్కడ. ఎక్కడ?
మన స్టార్ట్ అవుట్ ఇస్తారే
బాబాయ్ అవేంట్రా డ్రాగన్స్ లాగా ఉన్నాయి కదా.
The dragon evolution.
చూడు ఆ డ్రాగన్కి పైన అలాగే ఉంటాయి కదా.
అన్న చార్మండర్ అన్న చార్
ఇగ్వానా.
ఏంటి ఇగ్వానా?
లిజర్డ్స్ రా. చార్మండర్ చార్మండర్ కూడా ఒక లిజర్డ్ కదా, లిజర్డ్ కదా చార్మండర్. ఈ లిజర్డ్స్ కావు అమ్మ అమ్మ చార్మండర్ అమ్మ చార్మండర్
ఇగ్వానా అంటే తెలుగు పేరా అది, లేకపోతే దాని ఇంగ్లీష్ పేరా?
ఇదే టైప్ ఆఫ్ లిజర్డ్సే.
కమెలియన్స్ లో ఉన్నాయి డాడీ. అమ్మ అమ్మ చార్మిలియన్ చార్మిలియన్
ఇగ్వానా చార్మిలియనా?
పోకిమాన్ పేరు, పోకిమాన్ లిజర్డ్ అది అలాగా.
నాకైతే అవి చూస్తే డ్రాగన్స్ లాగే ఉన్నాయిరా.
పదే మన హిప్పోపోటమస్ కూడా చూడాలి.
హిప్పోపొటమసా పదండి
ఇక్కడ ఉన్నారా? కూర్చో.
దీని ముందు
కదా, చాలా పెద్దగా ఉన్నాయి అబ్బా. అసలు అవి చూస్తుంటే ఏదో డ్రాగన్స్ లాగా ఉన్నాయి అవైతే.
ఏంటి దీని పక్కన ఏంటంటే ఇదే లోటస్ పాండ్ ఉంది.
ఇప్పుడు ఎక్కడికి కూర్చుందామా?
కూర్చుందామా?
ఏమండి రాజుగారు మీరు అలసిపోయారా?
డాడీ ఏం మాట్లాడుతున్నాడు డాడీ?
మేము అలసిపోతాం అనుకుంటే మా ఆయన అలసిపోయారు అప్పుడు.
మన ఇంకా మన లోటస్ పాండ్ కూడా ఉందండమ్మా. మనం ఇంకా హిప్పోపోటమస్ చూడాలి. బయోస్కోప్ బయోస్కోప్ అంటే ఏంట్రా
ఇక్కడ ఉన్న ఫోటో తీసావా?
డాడీ ఈ సైడ్లో
మొత్తం అంతా తిరిగేసరికి ఉంటుంది.
అక్కడ కోబ్రా అక్కడ ఎక్కడ అక్కడ అది కోబ్రా
ఎక్కడ? అది ఇందాక మనం చూసిందేరా కాదా? రండి, ఇక్కడ ఏదో కోబ్రా ఉందంటండి, రండి చూద్దాం. ఇవి పాములు బయటికి రావట్లేదబ్బా, లోపల లోపల ఉండిపోతున్నాయి.
డాడీ. ఇది ఇండియన్ కోబ్రా డాడీ,
నిజంగా అవి బయటకు వచ్చి బుస కొట్టాలి, ఒక్కళ్ళు కూడా ఉండరు.
ఇది ఇండియన్ కోబ్రా. ఇది ఫేమస్ అవ్వట్లేదు. సరే కనిపిస్తుంది.
ఏది
ఇది ఇండియన్ కోబ్రా.
నాగరాజా,
నాగ నాజా నాజా
నజరాజా
నజన జానే నాగరాజు లోపలుందా?
బయట ఉంటాయి అన్ని.
బయట ఉంటే ఇక్కడికి వచ్చేస్తుంది కదా అది.
అందుకే అక్కడ రాశారు పాము కరిస్తే ఏం చేయాలి చూడండి. అక్కడ
ఎక్కడా? అరే పాము కరిస్తే అంటే పాములు బయటకు వస్తాయిరా బాబు.
అలాంటప్పుడు ఎందుకు పెట్టాడు జూలో?
ఆ లోపల ఉన్నట్టుందిరా.
ఏది మన అదృష్టం లేదు చూసాను.
అవును సీను, ఇప్పుడు అక్కడ కొండ చిలువ
ఉందట.
ఏది
ఏది
ఏంట్రా బాబు?
కనిపించిందా రాజుగారు మీకు? ఇక్కడ ఉంది వైట్ కలర్ లో. ఇది మామూలు పామేలే అలాగే ఉంది.
ఇది నాకేం కనబడలా.
అదబ్బా
అరే అన్న అరే అన్న అన్న హైలీ అన్న అరే అన్న హైలీ వెనమస్ అంటారు.
ఇలా చిన్న ఇలా మెలికి తిరిగి ఉంది కదా.
అమ్మ ఇక్కడ స్నేక్ పట్టుకుని నాగా నాగా
ఇక్కడ కూడా
నాగ నాగ అంటావా?
నెక్స్ట్ ఏ ఫ్లేవర్ కదమ్మా నీకు?
I'm always chocolate.
చాక్లెట్లే. A chocolate?
ఫుడ్ కోసం వెయిట్ చేస్తున్నట్టుంది. సిద్ధన మెలకుగా ఉందని అదృష్టం.
పాపం అది ఒకటే ఉందిరా, బోర్ కొడుతున్నట్టుంది.
అది రాగి జావా వెజిటబుల్స్ బ్రెడ్ తింటది.
అరే దిగుతుందిరా అది,
అమ్మ రాలేదమ్మ, పైకి రాలేదు.
జంప్ చేయదా నక్కలు?
అక్కడ చూడు, అక్కడ అంత పెద్ద వాడు ఉంది, ఎలా పెంచాలి అనుకుంటున్నా?
ఏమోరా బాబు.
ఏంటి భయపడుతున్నా?
అరే హే అలా చెయ్యొద్దు
నాకు భయం వేస్తుంది
నీకు, అవి జంప్ చేస్తాయి అవి. అమ్మో ఎన్నున్నాయో, చాలా ఉన్నాయి.
నువ్వు ముందుకు వస్తా కూర్చో.
ముందుకొస్తే కొడతావా?
అమ్మా నెక్స్ట్ హైడాలు కూడా ఉన్నాయమ్మా.
ఎక్కడా
ఇప్పుడు అదిగో ముందు ముందు. నాకు ఇవన్నీ కావాలి, లైన్ అక్కడ ఉంది చెప్పండి.
లయన్ ముందుందిరా.
లయన్ కూడా ముందే ఉందిరా. అసలు ఇవన్నీ కాదు, ఇది ఎలిఫెంట్లు ఇంకా బోల్డ్ ఉన్నాయి కదా మధ్యలో.
ఎలిఫెంట్స్ లేవురా, లాస్ట్ టైం కూడా చూడలేదు.
ఉన్నాయి ఉన్నాయి ఉన్నాయి,
సిను ఎలిఫెంట్స్ ఉన్నాయా? లాస్ట్ టైం మనం చూడలేదు.
అవి మధ్యలో ఉన్నాయి.
అవునా?
ఈ అమ్మ
లాస్ట్ టైం బ్యాంక్లో వెళ్ళాంలే అబ్బా, ఇప్పుడు ఎలా ఉంది రండి.
అంత లేదు ఇప్పుడు కూడా కాళ్ళు నొప్పులు పడుతున్నా.
అంతా చూద్దాం ఈసారి వద్దాం. నేను అంతే మొత్తం చూస్తాను అంతే.
సరే మీరు వెళ్ళొచ్చేయండి రా, నేను ఇక్కడ ఎక్కడైనా కూర్చుంటాను.
కూర్చో మళ్ళీ తప్పదు. ఇప్పుడు రాకపోతే వీడియో సీన్
వీడియోస్ మీరు తీయండి రా, నా వల్ల కాదురా.
డబ్బుల పని అమ్మ, మళ్ళీ వచ్చి మాట వెళ్ళడం అందరు కలిసి చేద్దరికి పోతాం.
మరి ఇందాక అది వ్యాన్ ఎక్కేస్తే అయిపోయి ఉండేది.
వెనక్కి చూడటానికి టైం కూడా ఇవ్వరు.
ఏది సిను హైనా అంటే ఏంటి? ఫాక్స్ అంటే ఏంటి?
ఈ హైనా అంటే ఆడవనుకుంటా. అరే హైనా అంటే ఆడవా?
ఆడవా?
కాదు, అంటే రెండు రెండింటిని అయినా అని అంటారు.
కాదురా, ఇప్పుడు అక్కడ మనం ఫాక్స్ చూ ఫాక్స్ చూసాం.
అది వోల్ఫ్, అది ఇది హైనా.
ఊల్ ఫాక్సే అది.
వోల్ఫ్.
మరి ఫాక్స్ దేన్ని అంటారు?
బాక్స్ కొంచెం ఆరెంజ్గా ఉంటుంది.
మరి ఫాక్స్ ఆడదా మగదా?
ఏమో ఎవరికి తెలుసు. దీనికి మాత్రం బాగా సౌకర్యంగా ఉంది.
ఏ తలపెట్టకరా.
అరే అలా అనకూడదు పిచ్చా.
అయ్ అయ్ జంప్ చేస్తుందిరా.
దెబ్బకు నారి పారిపోతుంది అంటే లయన్ కింగ్ పవర్ అది. ఆ విసిరేస్తున్నారు.
ఏంటి ఇప్పుడు నువ్వు అరిసింది లైన్ లాగా అరిసావు అనుకుంటున్నావా?
అంటే లయన్ కింగ్ పవర్ అమ్మా. నీకు lion king power, lion king power.
ఏడి lion King power నీకు.
ఎస్, లయన్ కింగ్ లో నేను లైన్ అని వస్తే పోయింది.
అనేది నేను ఇంకా హైనా లాగా అరుస్తున్నావు అనుకున్నాను రా, నువ్వు లైన్ లాగా అరుస్తున్నావా?
అది పారుతుంది, అది పారిపోవడం అది చూసారా పారుతుంది. ఒక్కటే ఉన్నట్టుందా?
ఒకటే ఉంది. వాటికి కూడా ఇల్లులు ఉన్నాయి రా చూడు, అక్కడ బోన్లు ఉన్నాయి చూడు.
దుబ్బు
పదండి లైన్ చూద్దాం పదండి.
పదండి ఇంకా లైన్ లైన్ చూద్దాం.
ఒకటే ఉంది ఇక్కడ హైన్.
డాడీ పద మనం లైన్ లైన్
ఏంటి
నా వైపు తిరగట్లేదు లైన్, నీ వైపు ఎందుకు తిరుగుతుంది?
నీ వైపు తిరగట్లేదా?
ఒక లైన్ కుక్క ముందు తిరుగుతుంది ఏట్రా?
హాయ్ చెప్పరా, తిరుగుతుంది.
అది కొండోళ్ళే కదా, అది కొండలే, ఇది కొండలే.
చాలా దూరంగా ఉంది.
ఎందుకబ్బా ఇంత దూరం పెట్టారు?
ఆ దగ్గరకు వస్తే ఒక్కళ్ళు కూడా ఉండరు, పరిగెడతారు అందరూ.
విష్ణు నీ సిగ్నేచర్ సౌండ్ చేయి. సిగ్నేచర్ సౌండ్ ఉంటుంది కదా.
అది ఎంత ఫేమస్ అయిపోయింది. ఇది అన్నారంటే అందరూ మమ్మల్ని చూస్తున్నారు. తీ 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 తీ.
ఎక్కు.
హైరా హైరా హైరా.
విష్ణు కూడా మొహం కాదు కూడా చూడలేదు.
నాన్న చూసిందిలే, నన్ను చూసింది. విష్ణు విష్ణు నన్ను చూసింది.
ఏదన్నా టైగర్ కా హుకుం, ఏదన్నా టైగర్ కా హుకుం.
లోపలికి లోపలికి వెళ్ళిపోయిండ్రా.
అవన్నీ అక్కడ ఎక్కున్నాయి రా గోడల్లో.
పనిష్మెంట్ ఇచ్చారు అమ్మ నాకు తెలుసు, పనిష్మెంట్ ఇచ్చారు.
పనిష్మెంట్ ఇచ్చారా?
పనిష్మెంట్ ఇచ్చారు. అమ్మ అమ్మ అది ఇది అమ్మ అక్కడ వచ్చి వచ్చాడు అమ్మ వచ్చి ఇంకా ఇంకా పర్లేదు.
ఏంటి ఉండండి రా, ఇది అది. ఏ అదేదో పెట్టమంటుందిరా. అయ్యో మన దగ్గర ఏం లేదే.
దాదా ఇటు తిరుగు.
సో అదండి మొత్తానికి జూ అయితే మొత్తం అంతా తిరిగి చూసాము. హాఫ్ తిరిగాము, మిగతా హాఫ్కి కాళ్ళు నొప్పులెట్టాయి. ఇంకందుకే ఈ వ్యాన్ అయితే ఎక్కాము. మీకు అన్నీ చూపిద్దాం దగ్గర నుంచి అనుకుంటే అవేమో రాలేదు దగ్గరికి, అన్నీ దూర దూరంగా ఉన్నాయి. అందుకే కనీ కనిపించినట్లు అట్లా అయిందనమాట. సో అదనమాట ఇంక ఇవాళ వ్లాగ్ అయితే. సో ఇంక మేమైతే ఇంటికి బయలుదేరిపోయామండి. సో ఇంకా రేపటి వ్లాగ్లో మళ్ళీ కలుస్తాను. అప్పటి వరకు అయితే ఉంటాను ఫ్రెండ్స్. మరి మరి మీకు ఈ వ్లాగ్ ఎలా అనిపించింది ఏంటి అనేది నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఉంటాను మరి, బాయ్ ఫ్రెండ్స్, బాయ్.